హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Paddu vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి super yummy crunchy KFC chicken leg pieces మీకోసం చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తేనే మీకు అందుబాటులో ఉన్న అన్ని ఇంగ్రీడియంట్స్తో చక్కగా మీరు ఇంత చక్కగా అయితే మీరు ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చండి. సో మీకు ప్రతి వీడియోలో గమనించుకోవచ్చు, పద్దు వ్లాగ్స్లో చిన్న షార్ట్ వీడియోస్ కూడా మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా అయితే మీకు చేస్తున్నానండి. వీడియో చేశాము అంటే చేశామన్న కాదు, నేను ఒక వీడియో చేశాను అంటే అందులో ఉన్న ఒక రెసిపీ మీకు అర్థం అవ్వాలి, మీరు కూడా దాన్ని ట్రై చేయాలి, ఎంజాయ్ చేయాలి అనే ఒక మంచి ఒక ఒపీనియన్తో అయితే చేస్తాను. Paddu vlogs ఫాలో అయ్యే వాళ్ళైతే తప్పకుండా వీడియో లైక్ చేస్తూ, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేస్తూ అయితే మన వీడియోస్ అయితే చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మంచి టేస్టీ క్రంచీగా ఉండే kfc ఇంట్లోనే చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకుందామా మరి. దీనికోసం అయితే ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి నేను. 6 లెగ్ పీసెస్ తీసుకున్నాను. దానికోసం ఉల్లిపాయ అయితే నేను ఇలా గ్రైండ్ చేసుకున్నాను. దీంట్లో ఉన్న రసాన్నంతా మనం ఫిల్టర్ చేసుకుందామండి. ఆనియన్ పౌడర్ కూడా మార్కెట్లో దొరుకుతుంది, బట్ మనకు అందరికీ అవైలబుల్ ఉండదు కాబట్టి నేను ఈ ఉల్లిపాయ రసాన్ని అయితే ప్రిఫర్ చేస్తున్నాను. ఓకే, దీనికోసం అయితే నేను చూసారు కదా, ఒక 6 అయితే లెగ్ పీసెస్ తీసుకున్నాను. వీటికి ఆల్రెడీ మనకి చిన్న చిన్న ఘాట్ లాగా పెట్టి ఇస్తారు కదా, అఫ్ కోర్స్ మనకి ఇంకేమైనా తక్కువ అనిపిస్తే అన్నిటికి కూడా ఇలా అయితే చిన్న చిన్న ఘాట్ లాగా పెట్టేసుకోండి అన్ని పీసెస్ కూడా. ఓకేనా, నేను అన్నిటికీ పెట్టేశాను. దీన్ని అయితే దీంట్లో కొంచెం సాల్ట్ సరిపడా అండ్ కారం కూడా యాడ్ చేసుకోండి. అండ్ కొంచెం మిరియాల పొడి అండి, మీ దగ్గర ఏ మిరియాలు ఉంటే ఆ మిరియాల పొడి, అండ్ జీరా పొడి, జీలకర్ర పొడి కూడా ఉంటుంది కదా, అది ఒక స్పూన్ అయితే వేసుకోండి. And 1 spoon of dhaniya powder and 1 spoon of turmeric powder and కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొంచెం పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ ఆల్సో దీంట్లో కొంచెం లెమన్ జ్యూస్ అనమాట, నిమ్మరసం ఒక స్పూన్ 2 స్పూన్స్ అంత అనమాట. దీంట్లో మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ జ్యూస్ కూడా మనం వేసేసుకుందామండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు ఫుడ్ కలర్ కావాలి, కొంచెం కలర్గా ఉండాలి అనుకుంటే మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. నేను చిన్నగా కొంచెం little bit of food colour అయితే యాడ్ చేశాను. దీన్నంతా కూడా మిక్స్ చేసుకోండి. యాక్చువల్గా ఈ పొడులన్నీ లేకుండా కూడా కొన్ని పౌడర్స్ మనకు మార్కెట్లో దొరుకుతాయి KFCకి ఎస్పెషల్లీ, బట్ అందరికీ అందుబాటులో ఉండవు అండ్ అవి కూడా మీకు చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే kfc taste ఎట్టు తీసిపోదండి. 100కి 200% మీకైతే kfc taste అద్దరిపోతుంది. ఇలా అయితే మీరు మొత్తం కూడా ఈ పేస్ట్ అంతా మిక్స్ చేసుకోండి. చాలాసేపు మీరు మొత్తాన్ని కూడా పట్టించేసేయండి, ముక్కలకు అన్నిటికీ పట్టించేసి ఒక 1 డే బిఫోర్ మీరు ఇలా ఫ్రీజర్లో పెట్టుకున్నా పర్లేదు, లేదంటే ఒక 2-3 అవర్స్ పెట్టుకున్నా పర్లేదండి. నేనైతే 1 డే బిఫోర్ అయితే ఇలా పెట్టుకున్నాను. ముక్కలకు అంతా కూడా ఇది పట్టేస్తుందండి, ఈవెన్గా పట్టేస్తుంది. నెక్స్ట్ డే ఇలా తీసి చూస్తే చూడండి ఎలా ఉందో. మళ్ళీ కూడా ఒక్కసారి అంతా మిక్స్ చేసుకోండి. అడుగున కొంచెం మనకి ఆ మిక్స్ అంతా మిగిలిపోతుంది కదా, అదంతా మిక్స్ చేసుకొని చక్కగా పట్టేసేయండి దీనికి అంతా కూడా ముక్కలకి. తర్వాత ఓకేనా, ఇలా పట్టేసిన తర్వాత ఇంకా చూసేయండి. దీంట్లో దీనికి మనం 1 కప్ ఆఫ్ మైదా అయితే యాడ్ చేశాను. అండ్ చిన్న కప్పుతో అయితే నేను కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నానండి. దీంట్లో కొంచెం మిరియాల పొడి కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం కొంచెంగా తీసుకోండి. ఆల్రెడీ మనం పీసెస్కి పట్టించాం కాబట్టి లిటిల్ బిట్ ఆఫ్ అయితే తీసుకోండి క్వాంటిటీ. ఇలా తీసుకొని అంతా కూడా మిక్స్ చేసేయండి. మనం ఫస్ట్ తీసుకున్నటువంటి ఈ kfc ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి మనకి ఈ చికెన్ లెగ్ పీసెస్ తీసుకొని ఈ పిండంతటిని ఫస్ట్ అయితే ఇలా పట్టించేసేయండి, ఓకేనా. మీరైతే kfc ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక వన్ డే బిఫోర్ అయితే తప్పకుండా మీరు మ్యారినేట్ చేసి పెట్టుకోండి. అండ్ ఆల్సో ఈ పిండి పట్టించే విధానం కూడా మీకు పర్ఫెక్ట్గా ఉంటేనే kfc చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మొత్తం ఒకసారి పట్టించేసిన తర్వాత కూల్ వాటర్లో, నేనైతే ఐస్ క్యూబ్స్ వాటర్లో యాడ్ చేశాను. కూల్ వాటర్లో జస్ట్ ఒక్క నిమిషం, ఒక సెకండ్ అలా అయితే డిప్ చేసి మళ్ళీ రిమైనింగ్ కూడా ఉన్న పిండి అంతా కూడా దీనికి మళ్ళీ పట్టిస్తున్నాను. దీనివల్ల ఏమవుతుంది అంటే ఆల్రెడీ మనం పట్టించిన కారం మసాలాలతో పాటు ఈ పిండి కూడా దాంట్లో మొత్తం మిక్స్ అయిపోతుందండి. ఆ ముక్కకి మిక్స్ అయిపోవడం వల్ల మనం ఆయిల్లో డిప్ చేసినప్పుడు, ఫ్రై చేసుకున్నప్పుడు క్రంచీగా చాలా టేస్టీగా అండ్ షేప్ కూడా చూడండి ఇలా పొరలు పొరలుగా వస్తుంది. అసలు టేస్ట్ మాత్రం సూపర్గా ఎంజాయ్ చేస్తారండి మీరు మాత్రం. తప్పకుండా ఇవైతే ఫాలో అవ్వండి, ఓకేనా. నెక్స్ట్ ఉన్న అన్ని పీసెస్ కూడా నేను ఇలా పట్టించేసుకుంటున్నాను. మీరు కూడా సేమ్ యాజ్ యూజువల్ ఇలానే ఫాలో అవ్వండి. ఈ కూల్ వాటర్లో డిప్ చేసి మళ్ళీ సెకండ్ టైం కోటింగ్ లాగా మొత్తం ఇలా చేసి మొత్తం కూడా గట్టిగా కొంచెం పిండి అనేది దానికి పట్టేలాగా మీరు మిక్స్ చేసుకోండి. దానివల్లనే మనకు ఆ టెక్స్చర్ కూడా బాగా వస్తుంది, ఓకేనా. నా ఇంటెన్షన్ ఏంటి అంటే ఒక మనం రెసిపీ ప్రిపేర్ చేసుకోవాలి అంటే దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ పర్టికులర్గా కంపల్సరీ వాడితేనే మనం అది పర్ఫెక్ట్గా చేయగలుగుతామండి. బట్ లేని వాళ్ళు కూడా మనకు ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేసుకొని టేస్ట్ ఎంజాయ్ చేయాలన్నదే నా ఉద్దేశం, ఓకేనా. ఇలా ఆయిల్ కూడా వేడి చేసుకున్నామండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ఇలా పట్టించేసిన ముక్కలన్నింటినీ కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేయండి. ఆయిల్ మాత్రం మరీ పెద్దగా ఉండకూడదండి, అలానే మరీ తక్కువగా ఉండకూడదు. మీడియంలో అయితే ఆయిల్ ఫ్లేమ్ అయితే సారీ గ్యాస్ ఫ్లేమ్ని అయితే మీరు మంట మీద ఉంచేసి చక్కగా మీరు ఫ్రై చేసేసుకోండి ముక్కల్ని, ఓకేనా. ఎక్కువగా మీరు ఆయిల్ వేడెక్కిన తర్వాత వేశారు అంటే కనుక ముక్కలు మాడిపోతాయి. అండ్ ఆల్సో మనకు ఆ టేస్ట్ అనేది అస్సలు రాదు. కాబట్టి జస్ట్ మీరు మెయింటైన్ చేసుకోండి. ఆ ఫ్లేమ్ని కొంచెం లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో అలా పెట్టేసుకొని ఇలా అయితే ముక్కలన్నీ ఫ్రై చేసుకోండి. Then మిగతా ఒక 4 పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇవి ఇలా చేసేయండి. KFCకి మీకు పెరి పెరి పౌడర్ అని, ఆనియన్ పౌడరు అండ్ ఇంకా మనకి గార్లిక్ పౌడర్ ఇవన్నీ కూడా మిక్స్ చేసుకుంటే కూడా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. బట్ మనకు అవన్నీ అవైలబుల్ లేవు, బట్ అవి కొంచెం కాస్ట్ ఉంటాయి కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా మీరు కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి. అసలు మీకు kfc నిజంగా బయట తీసుకున్నంత ఎంజాయ్ అయితే చేస్తారు. తప్పకుండా మీకు వీడియో నచ్చితే వెంటనే ట్రై చేసిన వాళ్ళైతే మీరు కామెంట్ చేస్తేనే ఇంత వీడియో చేసి మీకు నేను చూపించినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి, ఓకేనా. తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, ఓకేనా. టేస్ట్ మాత్రం ఒక లెవెల్లో ఉందండి. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. మీ ఇంట్లో కూడా పిల్లలు నిజంగా ఇలాంటి ఫుడ్ ఇష్టపడ్డ వాళ్ళైతే తప్పకుండా మీరు ట్రై చేయండి. మరి ఇంత మంచి వీడియో మీకు ఇచ్చినందుకు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అసలు మర్చిపోవద్దు, ఓకేనా. ఈ kfc ingredient, ఈ ఇంగ్రీడియంట్స్తో చేసిన ఈ kfc మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Do subscribe. Thank you.